అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ 2025వ సంవత్సరంలో మనకు ఉగాది, లలిత నవరాత్రులు, సూర్యగ్రహణము, కొత్త అమావాస్య ఏ తేదీన రాబోతున్నాయి, రాబోతున్న సూర్యగ్రహణము మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, సూర్యగ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలు ఏమిటి, గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి, మన తెలుగు నూతన సంవత్సరమైన ugadhi panduga కోసం మనము ఇంటిని, పూజా మందిరాన్ని ఎప్పుడు శుభ్రం చేయాలి, వీటన్నిటి గురించి కూడా నేను ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఉగాదికి ముందు రోజు వచ్చే అమావాస్య అంటే ఫాల్గుణ మాసంలో వచ్చే బహుళ అమావాస్యనే మనము కొత్త అమావాస్య అంటామండి. మన తెలుగు సంవత్సరానికి ఇదే చివరి అమావాస్య. ఈ అమావాస్య తర్వాత నుండి మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుందండి. ఈ కొత్త అమావాస్య రోజు ప్రతి ఊర్లో ఉన్న గ్రామ దేవతలకు ప్రత్యేకమైన పూజలను చేస్తూ ఉంటారు. గ్రామాలను కంటికి రెప్పలా కాపలా కాసే దేవత గ్రామదేవత అండి. అందుకే మనము సిటీలో ఉన్నా కూడా గ్రామదేవత అమ్మవారిని మర్చిపోకూడదు. అటువంటి గ్రామదేవతలకు ఈ కొత్త అమావాస్య రోజు ప్రత్యేకమైన పూజల్ని జరిపిస్తారు. ఉగాదికి ముందు వచ్చే ఈ కొత్త అమావాస్య ఈ 2025వ సంవత్సరంలో ఏ రోజు వచ్చిందో ఇప్పుడు చూద్దాము. ఈ 2025వ సంవత్సరంలో ఈ కొత్త అమావాస్య మార్చి 29 శనివారం రోజు వచ్చిందండి. ఈ అమావాస్య తిథి ఎప్పటి నుంచి ప్రారంభమయ్యి ఎప్పటి వరకు ఉందంటే మార్చి 28 శుక్రవారం రాత్రి 7:10 నుండి ప్రారంభమయ్యి మార్చి 29 శనివారం సాయంత్రం అండి 5:02 వరకు మనకు అమావాస్య తిథి అనేది ఉంటుంది. ఈ కొత్త అమావాస్య రోజు గ్రామదేవతలకు చేసే పూజలు కానీ అమావాస్య పరిహారాలు కానీ ఉదయం నుండి సాయంత్రము 5 గంటల లోపండి, అంటే అమావాస్య గడియలు ముగిసేలోపు చేసుకోవాలి. ఈ గ్రామదేవతలు గ్రామాల్లోనే కాకుండా మనం ఉండే ప్రాంతాలలో అంటే సిటీలల్లో కూడా గ్రామదేవతల గుడులు ఉంటాయండి. ఊరి పొలిమేరల్లో ఉండి గ్రామస్తులను చల్లగా చూస్తూ రోగాల బారి నుండి, దుష్టశక్తుల నుండి నిరంతరము కాపాడే దేవత గ్రామదేవత. మనము, మన కుటుంబము, మన పిల్లలు ఎటువంటి రోగాల బారిన పడకుండా ఎప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలంటే తప్పకుండా గ్రామదేవతల ఆశీస్సులు ఉండాలండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త అమావాస్య రోజు గ్రామదేవతలను పూజించాలి. ఇక ఈ కొత్త అమావాస్య రోజు ఇంటిని శుభ్రం చేసుకోవచ్చా అంటే సాధారణంగా అమావాస్య రోజు ఇంటిని క్లీన్ చేయకూడదండి. అమావాస్య ముందు రోజు కానీ లేదా అమావాస్య తర్వాత కానీ ఇంటిని, పూజా మందిరాన్ని క్లీన్ చేసుకోవాలి. అయితే మనకు అమావాస్య ముందు రోజు శుక్రవారం వచ్చిందండి. అమావాస్య తర్వాత ఏమో ugadhi panduga వచ్చింది. శుక్రవారం రోజు మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదు. అలాగే అమావాస్య తర్వాత మనకి ఉగాది అంటే కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి కొత్త సంవత్సరానికి ముందే మనము ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని పూజ చేసుకుంటాం కాబట్టి 27వ తారీఖు అంటే గురువారం రోజు కానీ లేదంటే 26వ తారీఖు బుధవారం కానీ ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చండి. గురువారము లక్ష్మీవారం కాబట్టి కొంతమంది ఆ రోజు కూడా క్లీన్ చేయటానికి ఇష్టపడరండి. అటువంటి వారు బుధవారం రోజు ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే పండుగలు వస్తున్నాయి అంటే కాస్త ముందుగానే ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుంటే మంచిది. అందులోనూ ప్రస్తుతం రాబోతున్న రోజుల్లో చాలా విశేషమైన పర్వదినాలు వస్తున్నాయి కాబట్టి ముందుగానే అన్నీ శుభ్రం చేసుకొని పెట్టుకుంటే మంచిది. అయితే ప్రస్తుతము పీరియడ్స్ టైంలో ఉన్నాము, మరి మేము పండుగ కోసము ఇంటిని పూజా మందిరాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనుకునేవారు. ఎందుకంటే కొంతమందికి పండుగకు ముందు రోజుల్లోనే పీరియడ్స్ టైం అనేది వస్తుందండి. అటువంటి వారు ఇక గ్రామ దేవతలకు పూజలు చేసే ఆచారం లేదు, అమావాస్య రోజు పూజలు చెయ్యము అనుకున్న వారైతే ఉగాది ముందు రోజు అంటే శనివారం రోజు ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు. అలాగే ఈ 2025వ సంవత్సరంలో కొత్త అమావాస్య రోజు అంటే మార్చి 29 శనివారం రోజు సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతుందండి. అయితే ఈ సూర్యగ్రహణము పాక్షిక సూర్యగ్రహణము, అంటే మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అనేది కనపడదండి. కాబట్టి గ్రహణ సమయంలో పాటించవలసిన నియమాలను పాటించవలసిన అవసరం లేదు. 2025వ సంవత్సరంలో ఏర్పడుతున్న రెండవ సూర్యగ్రహణము ఈ పాక్షిక సూర్యగ్రహణము మార్చి 29 శనివారము కొత్త అమావాస్య రోజున రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం అనేది ఏర్పడనుందండి. సూర్యగ్రహణం యొక్క పట్టు విడుపు సమయాల విషయానికి వస్తే మధ్యాహ్నము 2:20 నుండి ప్రారంభమయ్యి సాయంత్రము 6:13 వరకు ఈ పాక్షిక గ్రహణం అనేది ఉంటుందండి. సూర్యగ్రహణము పాక్షికంగా ఉన్నప్పటికీ గర్భిణీ స్త్రీలు మాత్రం తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుండే చైత్ర వసంత నవరాత్రులు, అదేనండి లలిత నవరాత్రులు కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ నవరాత్రులు ఎప్పటి వరకు ఉంటాయి, ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఏ రోజు ఏ రూపంలో దర్శనమిస్తున్నారు, ఏ రోజు ఏ నైవేద్యం నివేదించాలి అనే విషయాలకు సంబంధించిన వీడియోతో పాటు ఈ చైత్ర వసంత నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా చాలా సులభంగా శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకోవాలి అనే విషయాలకు సంబంధించిన వీడియోస్ అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. వీడియో లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూడండి. మన సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరూ చాలా సులభంగా పూజలు ఏ విధంగా చేసుకోవాలి, అలాగే సులభమైన పద్ధతిలో దేవతామూర్తుల అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనే విషయాలను తెలియచేయటమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి వీడియోస్ చూస్తున్న మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి మర్చిపోకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.